అందరికీ ప్రైజ్ the lord. ఎవరు కూడా మోషే దేహాన్ని ఎప్పటికీ కనుగొనలేరు. అయితే దేవుడు ఏం దాస్తున్నాడు? మోషే నెబో అనే కొండపై చనిపోయాడు. కానీ అతని సమాధిని ఎవరూ ఎప్పటికీ కనుగొనలేకపోయారు. ఎందుకంటే దేవుడు అతన్ని రహస్యంగా పూడ్చిపెట్టాడు. ద్వితీయోపదేశకాండము 34వ అధ్యాయము ఇదే చెబుతుంది. కానీ యూదా గ్రంథంలోని 1వ అధ్యాయము 9వ వచనం ఇంకా ఎక్కువ బయటపెడుతుంది. మిఖాయేలు అనే ప్రధాన దేవదూత మోషే యొక్క దేహం విషయంలో సాతానుతో పోరాడాడు. ఒక శవం కోసం పరలోకం, నరకలోకం ఎందుకు యుద్ధం చేయాలి? ఎందుకంటే ఇజ్రాయెల్ ప్రజలు మోషే సమాధిని కనుగొంటే వారు ఏం చేస్తారో దేవుడికి ముందే తెలుసు. వారు కేవలం అతన్ని గౌరవించడం మాత్రమే కాదు, అతన్ని ఆరాధించడం మొదలు పెడతారు. వారు గుడి కట్టిస్తారు, వస్తువులను పవిత్రంగా భావిస్తారు, ఒక మంచి సేవకుడిని దొంగ దేవుడిగా మార్చేస్తారు. అందుకే దేవుడు ఆ సమాధిని దాచాడు. మోషేను మర్చిపోయేలా చేయడానికి కాదు, తన ప్రజలను రక్షించడానికి. ఎందుకంటే గొప్ప నాయకుడు కూడా చివరికి కేవలం ఒక మనిషే. అలాగే చనిపోయినప్పటికీ మోషే తనకంటే గొప్ప వ్యక్తి వైపు దృష్టి పెట్టించాడు. దేవుడు తప్ప మరెవ్వరూ ఆరాధనకు అర్హులు కారని మీరు నమ్మితే ఆమెన్ అని టైప్ చేసి దేవుడు మాత్రమే యోగ్యుడు అని చెప్పండి. ఆమెన్.